సార్.
సుమా మేడంకి
సార్
నేను ఎందాక నుంచి అబ్జర్వ్ చేస్తున్న స్టేజ్ మీద మెన్షన్ లేకపోతే చాలా టెన్షన్ వస్తుంది అక్కడ. అందుకని ఇక అయిపోయింది కదా, అయిపోయింది, రైట్, ఓకే.
అయిపోయింది సార్, డన్.
ఇక్కడ అందరికీ అదే డౌట్. ఇక్కడ వస్తే కొంచెం లైట్ ఉంటుంది,
అవును, ఇది కరెక్ట్ సార్ పొజిషన్.
నువ్వు కూడా
అచ్చా, నేను కనిపించట్లేదా? ఓకే సార్.
అదే కలర్ ఫిల్మ్ అప్పటి నుంచి ఉన్నారు కదా, లేక అదే మనం మనం బ్లాక్ అండ్ వైట్ కాదు మరి.
నేనా సార్? బ్లాక్ అండ్ వైట్ మనం కలరే.
ఏంటి వీళ్ళ సీక్రెట్?
యా యా కరెక్ట్.
ఏంటి సీక్రెట్? ఏంటి ఏంటి సీక్రెట్ ఏంటి?
ఏంటి సార్? సార్, మీలాంటి ఒక హ్యాండ్సమ్ పర్సన్ ఇలా ఎదురుగా నించున్నప్పుడు నా బ్యూటీ ఇంకా కొంచెం కనిపిస్తూ ఉంటుంది.
Youth, good hearts.
Good hearts.
Thank you. Right, nice. హీరోకి ముందు ఫస్ట్ ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు ఒకరైన శ్రీ ఎంఎస్ రాజు, యువకుడు, ఎమ్మెల్యే, రోల్ మోడల్ ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకుంటున్న మడకశిర ఎమ్మెల్యే, టీటీడీ మెంబర్, నా సోదరుడు కాని సోదరుడు ఎంఎస్ రాజుకి. అదేవిధంగా ఆయన ఎక్కడ మనోజ్ ఇప్పుడు కనపడలేదు, ఇప్పుడు దాకా ఉన్నాడు. ఎనీవే, ఇప్పుడే బయటికి వెళ్ళి ఇప్పుడు వస్తున్న బ్రో మనోజ్కి, ఇంకా వాళ్ళ గెస్ట్లందరికీ కూడా, శశి గారికి పేరు పేరున అందరికి నమస్కారం. హీరో ఫైవ్ క్వాలిటీస్ ఏంటో సినిమా చూసిందా తెలుసుకుంటారు, కానీ ఈ సినిమాకి five qualities: best writing, best execution, best star cast, best technicians, best promotions. Sixth ఏంటంటే బెస్ట్ ఎక్స్పీరియన్స్ థియేటర్లో. నేను చెప్తున్నాను, ప్రమోషన్ కోసం మళ్ళీ ఇది చెప్పట్లేదు నేను. I know the film. ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది అంటాం. ఐడియా ఎప్పుడు పుట్టిందో కానీ వెంకీ త్రీ ఇయర్స్ ఒక రామ్ కామ్ మీద కూర్చున్నారా అని ప్రెస్లో అడిగారు. They made the script for three years అండి, రోహిత్ అండ్ వెంకీ. నిజంగా ఇది ఇది ఖచ్చితంగా సక్సెస్ అయ్యే సినిమా. దీన్ని పెద్ద సక్సెస్ చేయాలని తప్ప వేరే ఆలోచన లేదు వాళ్ళిద్దరు కూడా. Such an awesome script. సంవత్సరానికి ఒక వంద సినిమాలు రిలీజ్ అనుకుంటే అందులో ఎంచి పదో పన్నెండో బాగుంది, సక్సెస్ అవుతుంది అనిపిస్తుంది. అందులో ఇది ఒక సినిమా, నేను గ్యారంటీ చెప్తున్నాను.
నాకున్న అనుభవంతో నేను చెప్తున్నాను. ఇంత హిట్ అంత హిట్ ఇప్పుడు మేము చెప్పదలుచుకోవాలా. ఖచ్చితంగా it's a theatrical experience first నేను చెప్పేది. దానికి మొత్తం first we should clap for Rohit. He's piloted the project later first నుంచి కూడా. First time I'm working with Rohit. ఎప్పుడు ఆల్వేస్ I thought miss అయిందని. Such an awesome actor. చూసారు, చాలా సినిమాలు చూసారు, కొత్త రోహిత్ని చూస్తారు ఇక్కడ. Such a wonderful person to work with అండి. Such a pleasant atmosphere, it's a beautiful. ఇందాక వాసుకి చెప్పినట్టు so much we enjoy Rohit. Bhairavathi, you're back. This is your back to back hit. All the best, God bless you. And Sridevi, తన గురించి చెప్పక్కర్లేదు. ఈ రెండు రోల్స్లో శ్రీదేవి, రోహిత్, రోహిత్ శ్రీదేవి తప్ప నేను రోహిత్ తప్ప ఇంకెవరిని ఆలోచించలేను ఈ రోల్కి. బహుశా టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఏమన్నా వెంకటేష్ బాబు అయితే maybe. Sridevi I can't imagine anybody apart from this, maybe Suma. అంటే జస్ట్ కాబట్టి no real such an awesome pair అండి వాళ్ళిద్దరిది కూడా బ్యూటిఫుల్గా ఉంది. శ్రీదేవి గాడ్ బ్లెస్. వీర్తి అండి, such I told her it's going to be a big break for you Virti అని. నేను సామాజిక వర్గం అన్నప్పుడు రెబ్బా జాన్కి చెప్పాను. I'm telling you again, awesome break. అంటే she like a butterfly today, so beautiful. But the performance second హాఫ్లో ఇందాక సంతోష్ గారు అదే చెప్తున్నారు, she really worked on this. అంటే మంచి స్క్రిప్ట్కి వదిలిపెట్టాడు మన వెంకీ. చాలా మెత్తటి సుత్తి రుద్ది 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 చెప్పినట్టు it's got the best extract out of everybody అండి. All our actors, Abhinav, Raghu, Vasuki. అసలు ఆ క్యారెక్టర్కి ఈ సినిమాలో క్యారెక్టర్ సంబంధం లేదు, నేను తర్వాత మాట్లాడతాను దాని గురించి. ఎనీవే, పేరు పేరున ఒక్కొక్కళ్ళకి కూడా వెంకీ రియలీ ఇందాక నుంచి వెంకీ అన్నిటి త్రూ అవుట్ కంటిన్యూ అవుతున్నాడండి. ఎంత అందంగా స్క్రిప్ట్ రాశాడో. Is going to become a big director. నేను ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, ఇదే వేదిక పైన చెప్తున్నాను. అంత పీస్ఫుల్ ఎగ్జిక్యూషన్ అండి. ఓవరాల్గా fantastic experience working with Venky. Is become like a family to me. అసలు నిజంగా మేడ్ అన్ ఆసమ్ ఫిల్మ్. చూసిన తర్వాత మీరు చెప్పండి. సంతోష్, గౌతమ్, రాకేష్, నిజంగా అండి ఈ సినిమా టైటిల్ ఎంత మంచి ముహూర్తాన్ని సుందరకాండ అని పెట్టారో కానీ షూటింగు వర్కింగ్ కూడా సుందరకాండనండి. Really we enjoy. చెప్పినట్టు వాసుకి చెప్పినట్టు పీస్ఫుల్గా జరిగింది. అమ్మాయి అనుకుంటుంది అమ్మాయికి కావాల్సినప్పుడు వచ్చిందని. వెంకి ప్లాన్డ్గా షార్ట్స్ అన్నీ ఎప్పుడు కావాలో అప్పుడు పిలిచాడు అమ్మాయిని, అలాగే జరిగింది. అది అది తర్వాత విషయం. So awesome execution, really loved it అండి. ఇట్స్ సంతోష్ గారు అయితే ఎంత ప్యాషన్, ప్రతి సాంగ్ వినిపించి నాకు ప్రతి సాంగ్ మ్యూజికల్గా James done an awesome job. And our Pradeesh photography అండి, చాక్లెట్లా ఉంది. You see all the tones everywhere. ఎంత జాగ్రత్తగా టోన్స్ ప్లాన్ చేశారంటే, అంటే ఎందుకు ఎంత నేను వర్ణిస్తున్నానంటే అన్ని సినిమాలకి ఇంత మాట్లాడను, అంత డెప్త్ ఉందండి ఈ సినిమాకి, స్క్రిప్ట్లో కానీ విజువల్కి కానీ మ్యూజిక్ కానీ. It's a movie to celebrate. ఇందాక పిలిచినప్పుడు అప్పుడు బయటకు వెళ్తే చెప్పాను బ్రో మనోజ్ అదే. సో రియలీ అండి, we are just waiting for the release. ఖచ్చితంగా we are going to hit it, definitely hit it అని నమ్మకం నాకు. మీకు ఎక్స్పీరియన్స్ కావాలి. ఇదిలా ఫైట్ వేణమా ఫైట్ ఇరికే, సాంగ్ వేణమా సాంగ్ ఇరికి, కామెడీ వేణమా కామెడీ ఇరికి, రొమాన్స్ వేణమా రొమాన్స్ ఇరికి, இன்னும் என்ன வேணும் எல்லாம் இருக்கு. So it's going to be great experience for all of you. మీతో కలిసి చూస్తాం ఖచ్చితంగా వీలైతే first show morning we want to watch. Vinayaka Chavithi హాయిగా మంచి పూజ లెవెన్కి అయిపోద్ది. పన్నెండు గంటలకి మధ్య దద్దోజనం అన్నీ తినేసి ఒక గంట పడుకోండి. మ్యాట్నీ కల్లా మ్యాక్సిమం థియేటర్కి అందరూ వచ్చేస్తారు, వస్తారని నమ్మకం నాకు. నిజంగా అండి పేరు పేరున రియలీ ఒక్కొక్కరు ఎవరన్నా మిస్ అయ్యి ఉంటే, ఇంక్లూడింగ్ సునైనా వండర్ఫుల్ యాక్టర్, అందరూ పేరు పేరున ఒక్కొక్కరికండి. Wishing you all the best for this. We await a good hit అండి డెఫినెట్గా. తర్వాత మిగతా అన్నీ మాట్లాడతాం, అందుకంటే I don't want to talk too much about this film. We made.